ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డిసెంబర్ 28వ తేదీన వికలాంగుల దినోత్సవం జరుపుతున్నట్లు YSRCP దివ్యాంగుల విభాగం అధ్యక్షుడు వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, దివ్యాంగుల చైర్మన్ ముంతాజ్ బేగం హాజరవుతారని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పోసిన వెంకట్రావు గౌడు, కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల అధ్యక్షుడిని. ఈ నెల 28వ తారీఖు అనగా వచ్చే గురువారం రోజు ప్రపంచ 64వ దివ్యాంగుల దినోత్సవం జరుగుతుంది. కాబట్టి దివ్యాంగ సోదరులందరూ కూడా ఈ యొక్క ఆటల పోటీలకి మనం కావలి మండల ఆఫీసులో జరుగుతుంది. కాబట్టి ప్రతి దివ్యాంగులందరూ కూడా విరివిగా పాల్గొనాలని, వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతి కల్పించబడును. ఎవరికైతే బ్యాటరీ ట్రైసైకిల్స్ లేవో, సంకల కర్రలు లేవో వాళ్ళందరికీ కూడా ఇప్పించేదానికి సహాయ చేస్తున్నారు. ఎవరైనా అవసరమైన వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, నాకైనా ఫోన్ చేస్తే మీ అందరికీ బళ్ళు, సంకల కర్రలు కూడా తెప్పించి ఇస్తామని కూడా ఆ రోజు ప్రోగ్రాం రోజు ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. మన ప్రోగ్రాంకి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కావలి ఆర్డీఓ సేనానాయక్ గారు, కావలి ఎంఆర్ఓ మాధవరెడ్డి గారు, మన రాష్ట్ర అధ్యక్షుడు బందెల కిరణ్ రాజు గారు, మన రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పఠాన్ ముంతాజ్ బేగం గారు, మన రీజనల్ కోఆర్డినేటరు కొమ్మారెడ్డి శివారెడ్డి గారు అందరూ కూడా మన ఒక కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా దివ్యాంగులందరూ కూడా పై కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన రోజు బట్టల పంపిణీ కూడా ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.